అప్పుడు కరోనా కన్నీటి గాథలు, ఇప్పుడు వెనిజులా వెతలు. అమెరికా అటాక్ తో వెనిజులా తీవ్ర సంక్షోభంలో పడింది. ముఖ్యంగా జనజీవనం అస్తవ్యస్తంగా మారిపోయింది. Current cut, super market shut down, no water, ఎక్కడ చూసినా పరిస్థితి దయనీయంగా ఉంది. సెల్ ఫోన్ ఛార్జింగ్ కోసం స్ట్రీట్ ఫైట్ సీన్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఫోన్ల ఛార్జింగ్ కోసం స్ట్రీట్ లైట్స్ దగ్గర పవర్ పాయింట్స్ ను వెతుకుంటూ ఉన్నారు.
అమెరికా మెరుపుదాడులతో వెనుజులా నిలువెల్లా వణికిపోతోంది. బాంబుల మోతతో కరాకస్ కకావికలమైంది. అనేక ప్రాంతాల్లో కరెంట్ సరఫరా ఆగిపోయింది. సూపర్ మార్కెట్లు షట్ డౌన్ అయ్యాయి. నీళ్లు, నిత్యావసర సరుకులు లేక జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. అమెరికా దాడుల తర్వాత వెనుజులా తీవ్ర సంక్షోభం ఎదుర్కొంటోంది. అమెరికా దాడులకు వ్యతిరేకంగా వెనుజులా నిరసనలు భగ్గుమంటున్నాయి. కొన్ని ఏరియాల్లో అక్కడో ఇక్కడో కొన్ని చోట్ల చిన్న చిన్న షాపులు ఓపెన్ చేస్తున్నారు. Now are never, ఇప్పుడు సరుకులు దొరక్కపోతే పస్తులే గతి అన్న భయంతో జనం ఆ షాపుల దగ్గర భారీగా క్యూ కడుతున్నారు. గ్రాసరీ కోసం గంటల తరబడి పడిగాపులు పడుతున్నారు. కరెంట్ లేదు, రవాణా, కమ్యూనికేషన్ వ్యవస్థలు స్తంభించాయి. మెడిసిన్స్ కోసం ఫార్మసీలు ఎదుట ప్రజలు భారీగా క్యూ కడుతున్నారు. కరెంట్ సరఫరా నిలిచిపోవడంతో కమ్యూనికేషన్ నెట్వర్క్ కోల్పోయింది. సెల్ ఫోన్లు ఛార్జింగ్ చేసుకునే వీలు కూడా లేదు. కరెంట్ సప్లై అవుతున్న ఏరియాలకు జనం పరుగులు తీస్తున్నారు. ఇక వెనిజులా పరిణామాలపై భారత్ స్పందించింది. ఆ దేశంలో తాజా పరిణామాలు తీవ్రమైన ఆందోళన కలిగిస్తున్నాయని పేర్కొంది. వెనిజులా పరిస్థితిని నిశితంగా పర్యవేక్షిస్తున్నామని, ఆ దేశంలో భద్రత, సంక్షేమానికి తమ మద్దతు ఉంటుందని భారత్ తెలిపింది. లాటిన్ అమెరికాలో శాంతి, స్థిరత్వం కాపాడాలని, సమస్యను శాంతియుతంగా చర్చల ద్వారా పరిష్కరించాలని ఇండియా పిలుపునిచ్చింది. వెనిజులా రాజధాని కరకాస్లోని ఇండియన్ ఎంబసీ అక్కడ ఉన్న భారతీయులకు అన్ని విధాలా సాయం అందిస్తుందని పేర్కొంది. వెనిజులా అధ్యక్షుడు మదురోను, ఆయన భార్య సిలియా ఫ్లోరల్ ను న్యూయార్క్ లో బందీలుగా చేసింది అమెరికా. ప్రాసిక్యూషన్ కూడా అక్కడే అని స్పష్టం చేసింది. అమెరికా చట్టాల ప్రకారం మదురో దంపతులపై చర్యలు ఉంటాయన్నారు ట్రంప్. వెనిజులాను అమెరికా స్వాధీనం చేసుకుందన్నారు. ఇక తామే వెనిజులాను పరిపాలిస్తామన్నారు. అంతేకాదు, వెనిజులా ఆయిల్ కంపెనీలు అమెరికా ఆధీనంలోనే ఉంటాయన్నారు ట్రంప్. మరోవైపు వెనిజులా తాత్కాలిక అధ్యక్షురాలిగా డెల్సీ రోడ్రిగ్స్ పగ్గాలు చేపట్టారు. పరిపాలన, దేశ రక్షణను దృష్టిలో పెట్టుకుని డెల్సీ రోడ్రిగ్స్ ను ప్రెసిడెంట్ గా నియమించింది వెనిజులా సుప్రీంకోర్టు. ఇప్పటి వరకు ఆమె వెనిజులా ఉపాధ్యక్షురాలిగా మదురో కేబినెట్ లో కీలక మంత్రిగా ఉన్నారు. వెనిజులా ఇలా వేగంగా కొత్త పరిణామాలు తెరపైకి వస్తున్నాయి.